నమస్తే అండి. నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు ఒక ఇప్పుడు ఈ మధ్యకాలంలో జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి ఒక మంచి నీతి కథ చెప్పుకొని తర్వాత ఆ విషయం చెప్పుకుందాం. ఇప్పుడు ఒక మంచి నీతి కథకు ముందు ఒక సుమతి శతకంలోని ఒక పద్యం కూడా చెప్తాను. కొంచెం తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అన్నారు కదండి. కోపం పడితే మనకే ప్రాబ్లం వస్తుంది అన్న విషయంతో ఎప్పుడో చెప్పారు మహానుభావులు. కాబట్టి ఆ విషయం గురించి నేను కొంచెం ఇప్పుడు ఒక స్టోరీ చెప్తాను, చిన్నది. ఆ నీతి కథల ద్వారానే కదా మనం అన్నీ తెలుసుకుంటాం. పెద్దలు చెప్పిన, గురువులు చెప్పిన ఏదైనా నీతి కథల ద్వారానే మనం ఎలా ప్రవర్తించాలి, ఎలా జీవించాలి మనుషుల మధ్యన అనేది తెలుసుకుంటాం. కాబట్టి ఇప్పుడు ఆ స్టోరీ చెప్తాను. ఒక ఊళ్ళో ఒక భార్యాభర్త ఉన్నారు. ఎప్పుడు గొడవలు పడుతుండేవాళ్ళు, ఎప్పుడు మా తిట్టుకుంటుండేవాళ్ళు. తర్వాత ఇరుగు పొరుగుతో గొడవ పడుతుండేవాళ్ళు. వాళ్ళ స్నేహితుడు ఒకరోజు వాళ్ళ ఇంటికి వచ్చాడు. అతను, ఎందుకు ఎప్పుడు మీరు గొడవలు పడుతుంటారు ఒకరికొకరు, మంచిగా ఉండలేరా అడ్జస్ట్ చేసుకొని అని చెప్పని అతను చెప్పాడు. స్నేహితుడు కదా అతనికి, అందుకని చెప్పాడు. అప్పుడు కూడా వాళ్ళిద్దరు ఒకరి మీద ఒకరు చెప్పుకుంటా ఉన్నారు, ఏందే తప్పు, ఆమెదే తప్పు అని చెప్పుకుంటా ఉంటే ఇక అతను లాభం లేదని, నేను ఒక గురువు గారి దగ్గరకు తీసుకుపోతాను రండి, మీకు ఆయన ఏం చెప్తాడు సొల్యూషన్, మీరిద్దరు గొడవ పడకుండా ఉండేదానికి అని చెప్పని తీసుకెళ్ళాడు ఆ గురువు గారి దగ్గర. ఈ స్నేహితుడు గురువు గారికి చెప్పాడు అనమాట విషయం వీళ్ళ గురించి. గురువుగారు వీళ్ళిద్దరు ఎప్పుడు గొడవ పడుతుంటారు, ఒకరికొకరు సామరస్యంగా ఉండరు, వీళ్ళకి పరిష్కారం చెప్పండి అని అంటే, నేను పరిష్కారం చెప్పే బదులు నేను చిన్నప్పుడు ఈ గురుకులంలో చేరినప్పుడు కొన్ని మా గురువుగారు చెప్పిన మాటలు నేను విన్నాను. ఆ తర్వాత మాతో నాతో పాటు ఉండే శిష్యులకి కూడాను మాకు ఒక పరీక్ష పెట్టాడు గురువుగారు, మేము అది పాటించాము. ఆ విషయం నేను మీకు చెప్తాను. ఒక గురువు గారు ఉన్నారు. ఆ గురువు గారి దగ్గర కొంతమంది శిష్యులు ఉన్నారు. ఆ శిష్యులు ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. మంచిగా ఆ గురువు గారికి సేవలు చేయడము, చదువు నేర్చుకోవడము, పనులు చేసుకోవడము, చెప్పింది చేయడం, అట్లా ఎవరి పని వాళ్ళ పాటికి వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. కానీ వాళ్ళల్లో ఒక శిష్యుడు మాత్రము ఎక్కువగా మాట్లాడడం, గొడవ పడడము, తర్వాత బయటికి ఊళ్ళోకి పోయి భిక్షాటనకు పోయినప్పుడు అక్కడ ఏదన్నా జరిగిన విషయాలన్నీ తెచ్చి ఇక్కడ చెప్పడము, అంటే ఊళ్ళో జరిగినవన్నీ కూడా మనకెందుకు అవసరం అని చెప్పి అనుకోకుండా మళ్ళా తెచ్చి ఆశ్రమంలో చెప్పడము, ఇక వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్పుకోవడం, చాడీలు చెప్పుకోవడం, ఇలా అంతా జరుగుతుంది. ఈ గురువు అన్నీ చూసి చూసి ఒకరోజు శిష్యుల్ని అందరినీ పిలిచి అందరికీ ఒక పరీక్ష పెట్టాడు. నేను ఒక నెల రోజులు మీ అందరికీ ఒక పరీక్ష పెట్టాలనుకుంటున్నాను, మీరు దాంట్లో ఎవరు నెగ్గుతారో చూస్తాను అని చెప్పన్నారు. ఏంటి గురువు గారు అంటే, మీరు ఇప్పుడు ఒక సంకల్పం చేసుకోండి, మీరందరు కూడాను మీ మనసులో మీరు చేసుకోండి, నెల రోజుల దాకా నేను ఈ పని చేయకూడదు అని సంకల్పం చేసుకోండి. ఆ తర్వాత నాకు వచ్చి చెప్పండి, నేను సాధించాను అని చెప్పని అంటారు గురువుగారు. అందరు సరే అని ఎవరి పాటికి వాళ్ళు సంకల్పం చెప్పుకున్నారు. సంకల్పం అంటే ఏంటి? రెజల్యూషన్. మనం జనవరి ఫస్ట్కి పెట్టుకుంటాం కదా రెజల్యూషన్, అదనమాట. ఈ రోజు నుంచి ఈ పని చేయకూడదు అనుకుంటారు. ఏంటి? బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నా కానీ, లేకపోతే అబద్ధాలు చెప్పడం, సిగరెట్ తాగడం, మందు తాగడం, ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. అట్లాంటివి కొంతమంది ఆరోగ్యరీత్యా ఫలాంది తినకూడదని ఇట్లా అందరూ అనుకుంటారు కదా. కానీ అందరి మధ్యలో డ్రాప్ అయిపోయే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళల్లో ఒక టెన్ పర్సెంట్ అన్నా నిలబెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు. అట్లాగా వీళ్ళందరూ చెప్తే సరే, ఆ అబ్బాయి ఎక్కువ ఊళ్ళో విషయాలన్నీ చెప్తుంటాడు కదా, ఆ శిష్యుడు మటుకు వచ్చి, గురువుగారు మీరే చెప్పండి నేనేం చేయాలో అని చెప్పని అడిగాడు. లేదు నాయన, నేను చెప్తే నువ్వు చేసేది కష్టం, నీకై నువ్వే నిర్ణయించుకో ఏం చేయాలో అని చెప్తాడు గురువుగారు. అప్పుడు లేదు గురువుగారు మీరే చెప్పాలి, నాకు నే మీరు చెప్పినట్టే నేను చేస్తాను అని చెప్పన్నాడు. నేను చెప్పింది నీకు కష్టం అవద్దు నాయన, నువ్వు చేయలేవు, నువ్వే నిర్ణయించుకుంటే. లేదని పట్టుబట్టి ఆయన దగ్గరే చెప్పించుకున్నాడు. సరే, ఆయన ఏం చెప్పారు, నెల రోజులు నువ్వు ఎవ్వరితో మాట్లాడకుండా ఉండు చాలు అని చెప్పన్నాడు. అంటే సరే నువ్వు ఒప్పుకున్నాడు ఆ శిష్యుడు. ఒకరోజు ఉన్నాడు, బాగానే ఉంది. రెండో రోజు ఏదో అనిపిస్తుంది, మాట్లాడకపోయేసరికి ఒక రకంగా ఏంటి ఏదో కోల్పోయినట్టు అనిపిస్తుంది అనమాట. మళ్ళా మూడో రోజు వచ్చేసింది. మూడో రోజు వచ్చేసరికి తల భారం అయిపోతుంది, ఏం మాట్లాడడం లేదు, ఎవరితో ఏం చెప్పుకోలేకపోతున్నాడు, నోరు కట్టేసుకోవాలంటే కష్టంగా ఉంది, అట్లా ఉంది. ఇక వారం రోజులు జరిగాక అంటే ఒక కాగితం మీద రాసి గురువుగారికి చెప్పాడు. గురువుగారు నాలో ఏదో అయిపోతా ఉంది, నేను మాట్లాడకపోతేను అని చెప్పి అంటాడు. అప్పుడు ఆ గురువుగారు చెప్తారు, ఇప్పుడైనా మించిపోయింది లేదు నాయన, నువ్వు విరమించుకునే పని అయితే విరమించుకో, అదేం పెద్ద ఇది కాదు అని చెప్పి అంటాడు. అంటే లేదు ఉంటాను అని చెప్పని మళ్ళా ఇంకొక వారం పది రోజుల దాకా చేశాడు మాట్లాడకుండా. తిరిగే కాలు తిట్టే నోరు ఊరుకోదు అని పెద్దవాళ్ళు అంటారుగా, అట్లాగే ఈ అబ్బాయికి మనసులో ఒక రకమైన టెన్షన్ అయిపోతుంది. అందరు పిల్లలు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, నేను మాట్లాడలేకపోతున్నాను అన్న ఒక టెన్షన్ తోటి ఈ అబ్బాయికి భారం అయిపోతూ ఉంది. తర్వాత ఇంచుమించుగా ఒక పదిహేను ఇరవై రోజులు అయిపోయింది. ఇంకొక పది రోజులు ఉంది. ఈ పది రోజుల్లో మళ్ళా గురువుగారి దగ్గరకు వచ్చి బాధను చెప్పుకున్నాడు పేపర్ ద్వారా. ఆ గురువుగారు ఇప్పటికైనా మించిపోయింది లేదు, చాలామంది విరమించుకున్నారు ఈ వాళ్ళు నిర్ణయాలు అంటే సంకల్పాలు, కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది లేదు, వదిలేసేయనంటే లేదు నేను చేస్తాను అనుకొని మనసులో అడవిలోకి వెళ్ళిపోయాడు. ఒక పది రోజుల తర్వాత వచ్చాడు. నెల పూర్తి అయిపోయింది. అయిపోయాక ఒక పేపర్ మీద రాసి గురువుగారికి చూపించాడు అనమాట. గురువుగారు నేనేంటో నేను తెలుసుకున్నాను అని చెప్పాను. అప్పుడు గురువుగారు ఏమన్నారంటే, నువ్వు అన్నీ తెలుసుకున్నావు కదా, నెల అయిపోయింది, ఇక నువ్వు మాట్లాడచ్చు, ఇంకా రాసి నాకు చూపించక్కర్లేదు అని చెప్తాడు. అప్పుడు చెప్తాడనమాట, నేను ఏంటో ఏందో తెలుసుకున్నాను గురువుగారు అంటాడు. ఎలా తెలుసుకున్నావు ఏంటి అని అంటే, నేను అడవిలోకి వెళ్ళాను కదా, అక్కడ అడవిలో నాకు ఎవరు మనుషులు లేరు, ఎవరితోనూ మాట్లాడడానికి అవకాశం లేకుండా పోయింది. అప్పుడు గాలి శబ్దము, చెట్ల శబ్దము, ఆ కొండల్లో నుంచి పారే జలపాతాల శబ్దం తప్పితే నాకు ఏం వినిపించలేదు. అప్పుడు నేను ఒంటరిగా ఉన్నప్పుడు నా ఆలోచనలన్నీ గతంలోకి వెళ్ళిపోయాయి. అంటే చిన్నప్పటి నుంచి జరిగిన విషయాలన్నీ వెళ్ళిపోయాయి. అక్కడి నుంచి ఆలోచించుకుంటే నేను అమ్మా నాన్నలతో ఎలా ఉన్నాను, నా ఫ్రెండ్స్తో ఎలా ఉన్నాను, ఎవరితో ఏం చేశాను, ఏ పని చేశాను చెడుగా, ఎవరి గురించి ఏం మాట్లాడాను, ఇలాంటివన్నీ గుర్తొచ్చాయి నాకు. గుర్తొచ్చి ఆత్మ ప్రక్షాళన జరిగింది నాలో. అంటే నేను తప్పులు చేసినవి కూడా నాకు గుర్తుకొచ్చాయి. ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు అనేవన్నీ నాకు గుర్తుకొచ్చి అప్పుడు మాట్లా ఇంతవరకే మాట్లాడాలి, ఇంతవరే మాట్లాడకూడదు, ఎవరితో ఎంతవరకు ఉండాలి అనేది అన్నీ నాకు తెలిసి వచ్చాయి అని ఆ అబ్బాయి చెప్పాడు. చెప్పిన తర్వాత సరిగా చెప్పావు నాయన, కరెక్టేను, నువ్వు సాధించావు అని చెప్పి అన్నాడు. ఈ స్టోరీ నేను ఎందుకు చెప్పాను అంటే, ఈ మధ్య వైజాగ్లో జరిగింది కదండి, భార్యాభర్తల్ని అర్ధరాత్రి ఎవరో చంపేశారని. అది రకరకాల మలుపులు తిరుగుతుంది. ఎవరో కాదు, ఇంటి పక్కన వాళ్ళు లేకపోతే వాళ్ళ చుట్టాల్లోనే చంపేసి ఉంటారని హైదరాబాద్ నుంచి వచ్చారు. ఆ రోజు రాత్రి పక్కింటి వాళ్ళు గోలగా వినిపిస్తుంటే వాళ్ళిద్దరూ ఇంట్లో ఏదో గొడవ పెట్టుకుంటున్నారు అని కొందరు చెప్పారు. ఇట్లా రకరకాలుగా వాళ్ళ పిల్లలు కూడా వచ్చారు. వాళ్ళ పిల్లలు కూడాను మాకు తల్లిదండ్రులు లేకుండా పోయారని వాళ్ళు బాధపడ్డారు పాపం. బిడ్డలు ఇద్దరు, వాళ్ళ కూతురు కొడుకు వాళ్ళు కూడాను. ఇక ఇది ఎట్లా జరిగింది ఏంటి అని అంటే, తీరా ఆ బంగారు కోసం కాదు, ఏమి కాదు, ఆయనకి కోపం ఎక్కువ. ఆ రఘునందన్ అనే ఆయనకి, ఆమె పేరు ఏదో లక్ష్మి అనుకుంటా. ఆ కోపం వలన ఇట్లాగా ఎవరో కక్ష పెంచుకొని ఉంటారు అని రకాలుగా ఫైనల్ చేశారు. నిన్న పోలీసు దీంట్లో వచ్చింది ఏంటంటే విషయము మీకు అందరికీ తెలిసే ఉండొచ్చు బహుశా, నేను కూడా నాకు తెలిసింది చెప్తాను. అంటే ఇతను చంపేసిన అతను దుబాయ్లో ఉండి ఒకప్పుడు అక్కడ దొంగతనం చేసి బంగారు జైల్లోకి పోయాడంట. ఆ జైలు శిక్ష అనుభవించి వచ్చిన తర్వాత, ఇండియాకు వచ్చిన తర్వాత ఈ లక్ష్మితో ఎక్కడో పరిచయం అయ్యాడు. అంటే పరిచయం అంటే ఎవరైనా దారిని పోతుంటే కూడా ఎవరైనా పలకరిస్తే మనం మాట్లాడతాం కదా, అట్లాగే ఆఖరికి గుడికి పోయినా కూడా కొంతమంది ఎవరో ఒకరు ఏదో ఒక రకంగా సలహా హెల్ప్ చేస్తారు, పెద్దోళ్ళనో లేకపోతే చిన్నపిల్లలనో ఏదో ఒకటి. ఆడవాళ్ళకి మగాళ్ళు, మగాళ్ళకి ఆడవాళ్ళు, ఇది బ్యాడ్గా మనం అనుకోవడానికి లేదు. అందుకని ఆ విధంగా వాళ్ళకి ఏదో ఒక రకంగా పరిచయం అయ్యి మాటలతో అప్పుడప్పుడు పలకరించుకుంటూ అట్లా ఉంటూ వీళ్ళ భర్తకు కూడా అతను దగ్గరయ్యాడు. అంటే మాట్లాడుకోవడంలో ఫ్రెండ్షిప్, వీళ్ళు ముగ్గురు కలిసి ఫ్రెండ్స్ అయ్యారు. పిల్లల దగ్గర లేరు కదా, ఇంకా ఏమి టైం పాస్ అవ్వడానికి ఎవరో ఒకరితో మాట్లాడుతుంటారు. ఆ పరిచయంలో కాస్త ఎక్కువగా పరిచయం చేసుకొని ఈ రఘునందను అతను అడిగిన డబ్బుల్ని ఇచ్చాడు అప్పుగా.
అప్పుగా ఇచ్చి ఆ అప్పుని కొంతకాలం తర్వాత రెండు మూడు సార్లు ఇచ్చాడు. కొంచెం అమౌంట్ ఎక్కువ అయ్యేసరికి అతను అడిగాడు. ఆయన కొంచెం కోపం కూడా ఎక్కువ అంట ఆ రఘునందన్కి. మనం వినున్నాం కదా చాలా న్యూస్లో, ఆ చనిపోయిన ఆయనకి కోపం ఎక్కువ అంట. ఆ కోపంలో ఆయన గట్టిగా మాట్లాడాడు. గట్టిగా మాట్లాడి గొడవ పెట్టుకునేసరికి, సరే నేను ఇస్తాను, వచ్చే వారం ఇచ్చేస్తాలే మీ డబ్బులు, మీరు హైదరాబాద్కి పోతున్నారు కదా, పోయిరండి, వచ్చిన తర్వాత ఇస్తాను నేను అని చెప్పి పంపించేసి ఆయన ముందుగానే స్కెచ్ చేసుకున్నాడు. వేసుకొని వీళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చిన రోజు రాత్రి వీళ్ళు వచ్చారని తెలుసుకొని వచ్చాడు. మంచిగా మాట్లాడడానికనే వచ్చాడు. వచ్చిన తర్వాత ఈమె లోపలికి పోతాం. ఈమె ఆ రూమ్లో ఉండంగా ఇతను డోర్ వేసేసి బాత్రూము తలుపు వేసేసాడు. రెండు తలుపు రెండు గేళ్ళు పెట్టేశాడు. ఆమె లోపల ఉండిపోయింది. ఇక్కడ ఈ రఘునందన్ని అతను చంపేశాడంట. చంపేసేసి ఆ తర్వాత తలుపు తీసి ఆమెను కూడా చంపేశాడు. చంపి ఆమె గోల్డ్ అయితే తీసుకుపోయాడంట. నిజంగానే ఒక నాలుగో ఏడో తులాలండి, నాకు కరెక్ట్గా తెలియదు. అది తీసుకొని వెళ్ళిపోయాడంట. ఆ వెళ్ళిపోవడము ఇతను పోయి ఇక వీళ్ళు ఈ వారం పది రోజుల నుంచి, వారము పది రోజులు అయింది కదా, ఈ రో ఇప్పటి నుంచి వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు అనని, ఎవరెవరు వచ్చారు ఇవన్నీ కూడాను సీసీ కెమెరాల ద్వారా, తర్వాత బైక్ తీసుకుపోవడము, వాళ్ళ సొంత బైక్ కూడా తీసుకొని వెళ్ళిపోయాడు బంగారుతో పాటు. ఇవన్నీ చూసుకుంటూ ఇంటరాగేషన్లో వాళ్ళకి ఎక్కడున్నారు అనేది తెలిసి అక్కడికి వెళ్ళిపోయారు. పట్టుకుంటే మొత్తం ఈ విషయాలన్నీ చె బయటకు వచ్చాయన్నమాట. బయటకు వచ్చి తర్వాత ఇప్పుడు లోపలికి పోయాడు. అతను లోపలికి పోతే ఉంది, ఆయనకు అలవాటే కదా, ఎట్లా పోయేది వచ్చేది. అంతకుముందు అక్కడ దుబాయ్లో కూడా అనుభవించి వచ్చాడు కదా. కానీ ఇప్పుడు నష్టం జరిగింది ఎవరికి? ఇక్కడ బిడ్డలకి, అంటే తల్లిదండ్రులను పోగొట్టుకున్న బిడ్డలకి నష్టం జరిగింది. ఇప్పుడు చూడండి, ఆ స్నేహం ఎవరో ముక్కు ముఖం తెలవని వాడి కోసంగా స్నేహం చేయడం ఏంటి, ఆ స్నేహంతో పాటు డబ్బులు ఇవ్వడం ఏంటి, ఆ డబ్బులు మళ్ళా తిరిగి అడగడం ఏంటి, వాడు కక్ష పెంచుకొని చంపేయడం ఏంటి అన్నట్లుగా ఇంత ఘోరం జరిగిపోయింది. ఇది దీనివల్ల మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవరిని ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచాలి. మనం ఏదైనా కొత్తగా స్నేహం చేశాము అంటే ఆ స్నేహం వాకిలి వరకే ఉండాలి, లోపల దాకా రాకూడదు. పాతకాలంలో ఎవరైనా మగాళ్ళు చూడండి, ఇంట్లోకి ఏ ఫ్రెండ్ని ఇంటికి తీసుకురారు. తీసుకొని వస్తే కూడాను వాకిట్లో వరండాలో కూర్చోబెడతారు. వరండాలో కూర్చోబెట్టి అక్కడి నుంచి ఆ పెద్దోళ్ళు లేకపోతే ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే ఆ పిల్లల దగ్గర ఏదో టీ మంచినీళ్ళు ఇవ్వడం అలాంటివన్నీ చేసేవాళ్ళు. ఆడవాళ్ళ దాకా రానిచ్చేవాళ్ళు కాదు. లేదా ఆ రోడ్లోనే వాకిట్లో మాట్లాడి పంపించేసేవాళ్ళు. ఇవన్నీ కరెక్ట్గా పద్ధతులండి. జనాల్లో సోషల్గా ఉండడం అనేది ఎక్కువైపోయింది. ఇంతగా పెంచుకోవడం అవసరం లేదు అని నేను అనుకుంటూ, ఇక మనకి ఏదైనా సంబంధాలు చెడిపోవడం అంటే ప్రతి ఒక్కరికి, తల్లి బిడ్డలకు కానీ, అన్నదమ్ముళ్ళకి కానీ, అక్కచెల్లెళ్ళకి కానీ, బావా బామర్దులకు కానీ, ఎవరికైనా కూడాను ఒక్క డబ్బులోనే సంబంధాలు చెడిపోతాయి. అందువల్ల ఒకవేళ మీకు జాలిగా ఉంటే, దయగా ఉంటే ఇయ్యండి, ఇచ్చి దాని గురించి మర్చిపోండి. లేకపోతే అసలు ఇవ్వద్దు, అంతే. అంత్య నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు అంటారు. అంటే ఇచ్చి తర్వాత పగ పెంచుకునేదానికన్నా, గొడవలు పెంచుకునేదానికన్నా ముందుగానే లేదు అని చెప్పేస్తే వాళ్ళ స్నేహం అంతటితో ఆగిపోద్దో లేకపోతే కొనసాగుతుందో అప్పుడు అర్థమైపోద్ది. ఇప్పుడు ఇచ్చి అది ఆయన కోపం కదా, గట్టిగా అడిగాడు. గట్టిగా అడిగేసరికి ఇతనికి కూడా కోపం వచ్చింది. ఇతను మాట్లాడకుండానే ఈ విధంగా చంపేశాడు వాళ్ళని. ఈ విధంగా చాలా ఈ మధ్య కాలంలో అట్లాగే అండి. ఒక మూడు నాలుగు రోజుల ముందు కూడా ఎప్పుడో పదేళ్ల కక్షను పెట్టుకొని మంచిగా మాట్లాడుతా చంపేశాడు. ఇట్లాంటివి ఇప్పుడే కాదు, సంవత్సరాల ముందు కూడా జరుగున్నాయి. కక్షలు కడుపులోనే పెట్టుకొని కిరాతకులు మంచిగా ఉంటూనే మనల్ని ద్రోహం చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఈ విషయం వలన మీకు నీతి అర్థమై ఉంటే నాకు ఒక కామెంట్ పెట్టండి. లైక్ లైక్ ఇవ్వటం లేదండి, కామెంట్ పెడుతున్నారు. అట్లాగే లైక్ కూడా ఇవ్వండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను ఆ పద్యం చెప్పిన సారాంశం కూడా అదే కదండి.